Hi friends, welcome to cute Hanshu channel. నేనైతే ఇవాళ వరలక్ష్మి వ్రతం వ్లాగ్ చేస్తున్నానండి. మా వ్లాగ్ చూసి ఎలా ఉందో చెప్పండి. అండ్ నిన్న బొట్లు పెట్టి అంతా తుడిచిన వీడియో పోస్ట్ చేశాను కదా, ఇగో ఫైనల్లీ పూజ రూమ్ అయితే ఇలా డెకరేట్ చేసుకున్నాము. అండ్ ఇంటికి వచ్చిన వాళ్ళకి తాంబూలం ఇవ్వడానికి తాంబూలం రెడీ చేసుకున్నాం అన్నమాట. ఇంకా హన్షు నేను కలిసి దీపం వెలిగిస్తున్నాము. మేమైతే అమ్మవారిని ఇలా పెట్టుకుంటాము. మీరు ఎలా పెట్టుకుంటారో కామెంట్ చేయండి. అండ్ దీపం వెలిగిస్తూ హన్షు ఉంది. హన్షు ఎక్కువ కనిపించదండి ఈ వీడియోలో, ఏమనుకోవద్దు. అండ్ అలాగే దీపం వెలిగించిన తర్వాత కొంచెం సేపు పూజ చేసుకుంటాము. అండ్ ఈవినింగ్ చేసుకున్నాం అనమాట మేము వరలక్ష్మి వ్రతం అయితే. మీరు కూడా ఇలానే పైన వెంకటేశ్వర స్వామిని కింద అమ్మవారిని పెట్టుకుంటారా? మేమైతే ఇలానే పెట్టుకుంటాం అన్నమాట. అండ్ అమ్మవారి దగ్గర ఏనుగులు పెట్టి పూజ చేస్తే చాలా మంచిదని నేను చాలా చోట్ల విన్నాను. సో మేమైతే ఏనుగుల్ని పెట్టుకుంటాం అన్నమాట. అండ్ చీర జాకెట్టు అందరు పెట్టుకున్నట్లే పెడతాము. ఇంకా ఐదు రకాల ప్రసాదాలు, పండ్లు అన్నీ పెట్టుకున్నాం అన్నమాట. ఇలా మా వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాము. అండ్ మాకున్న బంగారం అంతా కూడా మేము కలశానికి వేస్తాము. అండ్ అక్షింతలు కలుపుతున్నాను. మీరు కూడా ఇలానే కలుపుతారా అక్షింతలు? అండ్ బియ్యంలో కొంచెం నెయ్యి వేసి పసుపు వేసి కలుపుతాం మేము. అండ్ హన్షు చూడండి, హన్షు కూడా పూజలు బాగా చేస్తుంది. అండ్ ఇంకైతే మేము మా పూజ అయితే అయిపోతుంది. ఇలా మా పూజ చేసుకుంటాం అన్నమాట. ఈవినింగ్ చేసుకుంటాము, కొంతమంది మార్నింగ్ చేసుకుంటారు, కానీ మేమైతే ఈవినింగే చేసుకుంటాము పూజ. అండ్ మేము బంగారం రూపులు కూడా పెట్టుకుంటాము కలశానికి. ఇక్కడ మాకు తెలిసినంత వరకు కొంతమంది పెట్టుకోరని విన్నాను నేను. మేమైతే పెట్టుకుంటామండి. అండ్ మా మీరు ఎలా చేసుకున్నారు వరలక్ష్మి వ్రతము? అందరికీ మంచి జరగాలని మేము మా క్యూట్ హన్షు ఛానల్ తరపు నుంచి కోరుకుంటున్నామండి. చూస్తున్నారా మా వీడియోస్ని? వరలక్ష్మి వ్రతం పూజకి మా హడావుడి అనే వీడియో చాలామంది చూశారు. అండ్ దీన్ని కూడా చూసి మా హన్షు ఛానల్ని ఎంకరేజ్ చేయండి. అండ్ అమ్మవారికి కుంకుమతో అర్చన చేసుకుంటున్నాం అన్నమాట. మేమైతే పంతులు గారిని ఎవరిని పిలుచుకోమండి. ఆల్రెడీ అన్నీ యూట్యూబ్లో అప్లోడ్ అయి ఉన్నాయి కాబట్టి యూట్యూబ్లో ఆన్ చేసుకొని అలా పూజ చేసుకుంటాము. స్పెసిఫిక్గా పంతులు గారు అయితే రారు. అండ్ ఇంకోండి మా చిన్నోడు, మేము పూజ చేసుకుంటుంటే మా చిన్నోడు ఆడుకుంటున్నాడు. కానీ ఇంత కూడా ఇబ్బంది పెట్టలేదండి మా చిన్నోడు అయితే, బాగా మంచిగా ఆడుకున్నాడు.
మంచిగా ఆడుకుంటున్నాడు చిన్నోడు. హన్షు కూడా బాగా ఆడుకుంది. వాయినం తీసుకోవడానికి వచ్చిన పిల్లలతో బాగా ఆడుకున్నారనమాట. చూడండి, ఫైనల్లీ మా అమ్మవారు అయితే ఇలా రెడీ అయ్యారు. ఇంకా అమ్మ ఫస్ట్ నాకే వాయినం ఇస్తుంది. అండ్ మా అవుట్ఫిట్స్ చూసారా ఎలా ఉన్నాయి చెప్పండి. ట్రెడిషనల్లో నేను కనిపించడం ఫస్ట్ టైం అన్నమాట. అండ్ మేము వాయినం ఇలానే ఇస్తాము. అండ్ అందరినీ పిలుచుకుంటాము, అన్ని ప్రసాదాలు చేసుకుంటాము. పొద్దున్న నుంచి చేసిన హడావుడి మొత్తం దీని గురించే అన్నమాట. అండ్ అమ్మ నాకు వాయినం ఇస్తుంది, హన్షు పక్కన ఉంది, నాకు అక్షంతలు వేస్తాను పక్కన నించుంది అనమాట హన్షు అయితే. ఇంకా మీరు కూడా ఇలానే చేసుకుంటారా వరలక్ష్మి వ్రతం? ఇంకా అమ్మ పెట్టి నాకు అన్ని బొట్లు పెడుతుంది అనమాట. అండ్ అమ్మ వాయినం నాకు ఇస్తుంది. అదే ఇచ్చినమ్మ వాయినం పుచ్చుకుంటున్నమ్మ వాయినం అని చెప్తున్నారనమాట. హన్షు అక్షింతలు వేయడానికి రెడీగా నించుంది. ఇంకా అమ్మ ఫస్ట్ నాకు ఇచ్చిన తర్వాత వచ్చిన వాళ్ళకి ఇద్దామని చెప్పి ఇలా చేస్తారు. ప్రతిసారి ఇంతేనండి. ఇంకా పా ఇంకా తెలిసిన వాళ్ళని పిలుచుకున్నామని చెప్పాను కదా, వచ్చారు వాళ్ళైతే. వాయినం ఇస్తున్నాము. అండ్ దీనికి పెళ్ళైన వాళ్ళు పెళ్ళి కాని వాళ్ళు అని అయితే ఏముండదని నాకు తెలుసు. నేను నేను చెప్పేది కరెక్టో కాదో కామెంట్ పెట్టండి. అందరూ చేసుకోవచ్చు వరలక్ష్మి వ్రతము. పెళ్ళైన వాళ్ళైతే హస్బెండ్స్ గురించి చేసుకుంటారు, పెళ్ళి కాని వాళ్ళైతే మంచి హస్బెండ్ రావాలని చేసుకుంటారని నాకు తెలుసు. అట్లనే చేసుకుంటారా మీరు కూడా? అయిపోయింది, వాయినం ఇస్తున్నాను అనమాట. అమ్మ కాళ్ళకి పసుపు రాసి వాళ్ళకి బొట్టు అవన్నీ పెట్టిన తర్వాత నేనేమో వాయినం ఇస్తున్నాను. అండ్ మేమైతే చిన్న గిఫ్ట్ లాగా యూజ్ అయ్యేలాగా ఉండాలని చెప్పి ప్లాన్ చేసుకున్నాం అనమాట. చిన్న బుట్ట లాంటిది అండ్ దాంట్లో జాకెట్ పీస్ పెట్టుకొని ఇచ్చాము. అండ్ మాదైతే వరలక్ష్మి వ్రతం ఇలా ఉంది. మా పిల్లలైతే అస్సలు అల్లరి లేదండి, వాళ్ళు వాళ్ళ తీరాన ఆడుకుంటూ ఉన్నారు. మమ్మల్ని డిస్టర్బ్ చేయలేదు, మా పూజని డిస్టర్బ్ చేయలేదు. అండ్ అలాగే నాన్న కానీ మా హస్బెండ్ కానీ అందరూ ఇంట్లోనే ఉన్నారు. ఇంట్లో ఉండి చేసుకున్నాం కాబట్టి అందరూ సపోర్ట్ చేసి హ్యాపీగా జరిగిపోయింది వరలక్ష్మి వ్రతం. అండ్ అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకోవడం ఇంకా బాగుంది. నేను ఎప్పుడు సింగిల్గానే చేసుకున్నాను అమ్మతో. ఇది నాకు తెలిసి సెకండ్ టైం అనుకుంటా. మ్యారేజ్ అయిన కొత్తలో చేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు.
అమ్మతో చేసుకుంటే ఎక్కువ ఫ్రెండ్స్ తెలుస్తారు నాకు. అండ్ నేనైతే ఒక్కదాన్నే చేసుకుంటాను అక్కడ. అండ్ ఇలా మేము వాయినం ఇస్తున్నాం అన్నమాట. మేము మా అక్కడ మా పని చేసుకుంటే పిల్లలు చూడండి ఇక్కడ మొత్తం బొమ్మలన్నీ కిందేసి ఆడుతున్నారనమాట. అండ్ మా చిన్నోడు అక్కడ భలే ఆడుకుంటున్నాడు. ఇలాగే ఇంకా కంటిన్యూ చేస్తున్నాం అన్నమాట వాయినం ఇవ్వడము. మొత్తం తొమ్మిది మంది అయ్యారండి ఈవినింగ్. అండ్ అలాగే వరలక్ష్మి పూజ స్టార్ట్ చేసాము. ఫుల్ వాన పడింది. వర్షంలో పడేసరికి ఇంకా తక్కువ మందే వచ్చారు. మేము కూడా తక్కువ మందినే పిలుచుకొని పూజ చేసుకున్నాం అన్నమాట. అండ్ ఇంకా ఇలా మా వరలక్ష్మి వ్రతం అయితే అవుతుంది. పిల్లలైతే ఆడుకుంటున్నారు. ఇంకా ప్రసాదం వచ్చేసి చూపించాను కదా, పులిహోర, గారెలు, పరవన్నము, పూర్ణాలు, శనగలు అవి చేసుకున్నాం అన్నమాట ప్రసాదము. మా అమ్మవారు బాగుందా కామెంట్ చేయండి. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టాను మీకు అమ్మవారి గురించి. అమ్మవారి వీడియో ఒకటి నేను పెట్టాను షార్ట్ వీడియోలో, అది చూసి లైక్ చేయండి. అన్షు వీడియోస్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ హన్షుకి సపోర్ట్ చేయండి. ఇంకా మా వాయనం ఇచ్చే ప్రాసెస్ అయితే ఇలా జరిగిపోతుంది. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ టైం అయితే అప్పటికే నైన్ అవుతుందన్నమాట. సో ఇంకా మేము వాయనం ఇవ్వడమే అవుతుంది. వర్షం పడింది కాబట్టి లేటుగా వచ్చారనమాట పిలిచిన వాళ్ళు. అండ్ మాది కూడా లేట్ అయింది. ఇంకా ఫా వచ్చిన వాళ్ళకి మంచిగా చేసి వాళ్ళకి అమ్మవారు మా ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ కూడా అమ్మవారు మంచిగా చూడాలని కోరుకుంటున్నాము. అలాగే ఇంకా మా వరలక్ష్మి వ్రతం అయితే ఇలా జరిగింది. పిల్లలు కూడా బాగా సపోర్ట్ చేశారనమాట. ఇంకా లాస్ట్ అయిపోయిందనమాట. మా వాయినం ఇవ్వడం అయితే అయిపోయింది. లాస్ట్ లాస్ట్లో వచ్చిన వాళ్ళకి ఇస్తున్నాను. మీరు ఎలా చేసుకున్నారు కామెంట్ చేయండి. యూట్యూబ్లో ఎవరైనా ఉంటే నాకు యూట్యూబ్ లింక్ షేర్ చేయండి, నేను కూడా చూస్తాను. అండ్ ఫైనల్గా అమ్మకైతే ఇస్తున్నాను నేను. మా అమ్మని మీరు చాలా వీడియోస్లో చూసారు కదా. మా అమ్మ పూజ సామాన్లు కూడా చాలా ఉంటాయి. అవన్నీ మీకు నేను చూపిస్తాను, ఒకరోజు వీడియో చేస్తాను. అది ఇత్తడి సామాన్లు బాగా కొంటుందన్నమాట. చాలా అంటే చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు ఒకసారి వీడియో చేసి పెడతాను. అండ్ అలాగే అమ్మ పూజ కూడా బాగా చేసుకుంటుంది. మేము కూడా రావడం తనకి చాలా హ్యాపీగా ఉంది. ఆమెతో కలిసి చేసుకోవడం నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇదిగో ఇస్తినమ్మ వాయినం పుచ్చుకుంటున్నమ్మ వాయినం అని చెప్తున్నాను అనమాట అమ్మకి. నవ్వు వస్తుందన్నమాట. త్రీ టైమ్స్ అనాలని చెప్తుంటే నవ్వుతున్నాము. అండ్ ఇలా హ్యాపీగా ఎప్పుడు ఉండాలని చెప్పి మేము కూడా లక్ష్మీదేవిని కోరుకుంటున్నాము. డబ్బులు ఏముందండి, ఇవాళ వస్తాయి రేపు పోతాయి. ఇంకా ఫైనల్లీ హస్బెండ్స్ టర్న్ అనమాట. మా శివ వచ్చి అక్షింతలు వేస్తున్నాడు. ఇంకా మంచిగా ప్రతి ఒక్కళ్ళు పూజ చేసుకుని మంచిగా ఉండాలని అనుకుంటున్నాము. అండ్ మేమైతే హ్యాపీగా జరుపుకున్నాము వరలక్ష్మి వ్రతాన్ని. ఆశీర్వదిస్తున్నాడు అనమాట. ఇవన్నీ మాకు కొత్తగా ఉంటాయి, కానీ ఇలాంటి పూజల టైంలో తప్పదు. కానీ ఇంకా హన్షు వచ్చింది, కొబ్బరికాయ కొట్టడానికి ట్రై చేస్తుంది అనమాట. ఇంకా కొబ్బరికాయ పగులుతుందా తనకి? చూడండి పగులుతుందో లేదో. చాలాసార్లు ట్రై చేసింది కానీ పాపం పగలలేదు. హన్షు ఇంకా ఇంకా పగలలేదు, తీసుకొని మేమే కొట్టేసామన్నమాట. ఇంకా నాన్న, ఇప్పుడు నాన్న టర్న్. నాన్న వచ్చి అమ్మకి ఆశీర్వాదం ఇస్తున్నాడు. బొట్టు పెట్టి అన్నీ చేస్తారు కదా, సేమ్ శివాయల. For watching cute Hanshu channel అండి.